టమాటా పంటలో రసం పీల్చు పురుగుల యాజమాన్యం. టమాటా పంటలో రసం పీల్చు పురుగులు పంట యొక్క అన్ని దశలలో దాడి చేసి పంట దిగుబడులు పడిపోయేలా చేస్తాయి. అంతేకాకుండా వివిధ రకాల వైరస్ తెగుళ్లకి ఈ రసం పీల్చే పురుగులు వాహకాలుగా కూడా పనిచేస్తాయి. తెల్లదోమ. తెల్లదోమ తల్లి పురుగులు చిన్న సైజులో పసుపు రంగులో ఉండి రెక్కలు తెలుపు రంగులో ఉంటాయి. ఇవి ఎక్కువగా ఆకుల అడుగు భాగాలలో కనిపిస్తాయి. తెల్లదోమ లక్షణాలు. వీటి పిల్ల పురుగులు గ్రుడ్ల నుండి వెలువడిన వెంటనే ఆకుల మీద కొంత దూరం జరిగి రసం పీల్చడానికి అనువుగా ఉన్న ప్రదేశం చూసుకుని అక్కడ స్థిరపడిపోయి రసాన్ని పీలుస్తాయి. ఇంతేకాకుండా ఆకుముడత తెగులు అనే వైరస్ తెగులును వ్యాప్తి చేయడానికి తెల్లదోమలు వాహకాలుగా పనిచేస్తాయి. ఈ పురుగులు మొక్కల నుండి రసం పీల్చడం ద్వారా ఆకులు పసుపు రంగులోకి మారి ముడుచుకుపోవడం జరుగుతుంది. తెల్లదోమ యాజమాన్యం. నారుమడులను రక్షిత ప్రదేశాలలో పెంచుకోవాలి లేదా పురుగులు రాకుండా నెట్ హౌస్లలో పెంచుకోవాలి. ఇమిడాక్లోప్రిడ్ రెండు వందల ఎంఎల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా థయోమిథాక్సిమ్ ఇరవై ఐదు డబ్ల్యూజీ సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటరు నీటిలో కలిపి నాటే ముందు నారుమడిని తడుపుకోవాలి. పసుపు రంగు డబ్బాలను గ్రీజు కాని ఆముదం కాని రాసి పొలంలో అక్కడక్కడా పెట్టి పురుగు ఉధృతిని గమనించాలి. ఆకుముడత తెగులు సోకిన మొక్కలను పొలంలో ఎప్పటికప్పుడు గుర్తించి పీకి తగులబెట్టాలి. అవసరాన్ని బట్టి పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న యెడల థైమిథోయేట్ ఇరవై ఐదు శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ రెండు వందల ఎస్ఎల్ సున్నా పాయింట్ ఎనిమిది మిల్లీలీటర్లు లేదా థయోమిథాక్సమ్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లేదా స్పైరోమెసిఫెన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎస్సీ ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి.
తామర పురుగులు. తామర పురుగుల తల్లి పురుగులు లేత పసుపు రంగు నుండి లేత గోధుమ రంగులో ఉంటాయి. ఇవి అధిక ఉష్ణోగ్రతను కూడా తట్టుకుని పంట మీద నష్టాన్ని కలుగజేసే శక్తిని కలిగి ఉంటాయి. అందువలన వేసవికాలం పంటలో ఈ పురుగు ఉధృతి ఎక్కువగా కనిపిస్తుంది. తామర పురుగుల లక్షణాలు. పిల్ల మరియు తల్లి పురుగులు పంటకు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. ఈ పురుగులు నోటి భాగాల ద్వారా ఆకులు, పువ్వులు మరియు కాండం మీద ఘాటు పెట్టి రసం పీల్చడం ద్వారా ఆకులు ఎండి రాలిపోతాయి. ఈ పురుగులు రసం పీల్చడమే కాకుండా టమాటా మచ్చల ఎండు తెగులు అనే వైరస్ వ్యాధికి వాహకాలుగా ఉండి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. తెల్లటి చారలు ఆకుల మీద, కాండం మీద ఏర్పడి ఎండ ఉన్నప్పుడు మెరుస్తూ కనిపిస్తాయి. తేమతో కూడిన తడి, పొడి ఉష్ణోగ్రతలు పురుగు ఉధృతికి అనుకూలం. తామర పురుగుల యాజమాన్యం. ముందు జాగ్రత్త చర్యగా ఇమిడాక్లోప్రిడ్ ఐదు గ్రాములు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. అంతర్వాహిక కీటకనాశనులు అయినటువంటి పిప్రోనిల్ ఐదు శాతం ఎస్సి రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్సి సున్నా పాయింట్ ఎనిమిది మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ నలభై ఐదు శాతం ఎస్సి సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు, ఎసిఫేట్ డెబ్బై ఐదు శాతం ఎస్సి ఐదు గ్రాములు చొప్పున లీటరు నీటికి కలిపి నారుమడిలో పిచికారీ చేయాలి. కలుపు మొక్కలను మరియు వైరస్ సోకిన మొక్కలను గుర్తించి పొలంలో ఎప్పటికప్పుడు పీకి నాశనం చేయాలి. నత్రజని ఎరువులను అధిక మోతాదులో వినియోగించరాదు. పసుపు రంగు డబ్బాలను గ్రీజు కాని ఆముదం కాని రాసి పొలంలో అక్కడక్కడా పెట్టి పురుగులను ఆకర్షింపచేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు వివిధ రకాలుగా పనిచేసే పురుగు మందులను మార్చి మార్చి వినియోగించుకోవాలి. వేప నూనె పదివేల పీపీఎం మూడు మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ ముప్పై ఐదు శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ నలభై ఐదు శాతం ఎస్సి సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా పిప్రోనిల్ ఐదు శాతం ఎస్సి రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఎస్సి సున్నా పాయింట్ ఎనిమిది మిల్లీలీటర్లు, ఎసిఫేట్ డెబ్బై ఐదు శాతం ఎస్సి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.
పేనుబంక. ఈ పురుగులు ఆకుల అడుగు భాగాన మరియు లేత కొమ్మలను ఆశించి రసం పీల్చడం వలన మొక్కలు నీరసించి గిడసబారతాయి. అంతేకాకుండా ఈ పురుగులు రసం పీల్చడం ద్వారా మొజాయిక్ అనే వైరస్ తెగులు వ్యాప్తికి దోహదపడతాయి. ఈ పురుగు ఆశించిన మొక్కల భాగాలు నల్లటి బూజులాంటి పదార్థంతో కప్పివేయబడి ఉంటాయి. పేనుబంక యాజమాన్యం. ఆశించిన మొక్కలను వెంటనే గుర్తించి పీకివేయాలి. అవసరాన్ని బట్టి డైమిథోయేట్ ముప్పై ఐదు శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా థయోమిథాక్సిమ్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూపి సున్నా పాయింట్ మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎల్ సున్నా పాయింట్ ఎనిమిది మిల్లీలీటర్లు లేదా ఎసిటామిప్రిడ్ ఇరవై ఐదు శాతం ఎస్సీ సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటరు నీటికి కలిపి మార్చి మార్చి పిచికారీ చేయాలి. పిండి నల్లి లక్షణాలు. తల్లి మరియు పిల్ల పురుగులు మొక్కలపై వివిధ భాగాలను ఆశించి రసం పీల్చడం వలన మొక్కలు నీరసించిపోతాయి. తేమతో కూడిన తడి వాతావరణం పురుగు ఉధృతికి అనుకూలం. పిండి నల్లి యాజమాన్యం. కలుపు మొక్కలు అయినటువంటి పార్థీనియం మరియు ఇతర మొక్కలను పిండి నల్లి ఆశిస్తుంది కాబట్టి పొలంలో మరియు పొలం చుట్టూ కలుపు మొక్కలు లేకుండా చూడాలి. పిండి నల్లి ఆశించిన మొక్కలను గుర్తించి నివారించాలి. వేప నూనె పదివేల పీపీఎం రెండు మిల్లీలీటర్లకు టీపాల్ ఒక మిల్లీలీటరు కలిపి పిచికారీ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి ప్రొఫెనోపాస్ యాభై శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఎస్ఎస్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ ముప్పై ఐదు శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఎర్ర నల్లి. సాధారణంగా నల్లి పురుగులు ఆకుల అడుగు భాగంలో చేరి రసాన్ని పీలుస్తాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల రెండు వైపులా ఈ నల్లి పురుగులను చూడవచ్చు. పసుపు లేదా తెల్లటి మచ్చల ఆకుల పైభాగాన గుంపులుగా కనిపిస్తాయి. నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు పాలిపోయి ముడుచుకుపోతాయి. ఈ ముడుచుకున్న ఆకులలో తెల్లటి బూజులాంటి గూళ్లలో ఈ పురుగులు తిరుగుతూ ఎర్రటి చుక్కల్లాగా కనిపిస్తూ ఉంటాయి. నల్లి ఉధృతి తీవ్రమైనప్పుడు తెలుపు, పసుపు రంగు మచ్చలు కాయల మీద కూడా ఏర్పడతాయి. వాతావరణం వేడిగా ఉండి తేమ తక్కువగా ఉన్నట్లయితే ఈ పురుగు ఉధృతి పెరుగుతుంది. ఎర్రనల్లి యాజమాన్యం. పొలంలో ఎప్పటికప్పుడు పురుగు ఉధృతిని గమనించుకుంటూ తగిన నివారణా చర్యలు చేపట్టాలి. మొక్కలు నీటి ఎద్దడికి గురికాకుండా చూసుకోవాలి. భూమిలో సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండునట్లు చేసి నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచాలి. నల్లి ఆశించిన మొక్కలను గుర్తించి పీకి నాశనం చేయాలి. అవసరాన్ని బట్టి పురుగు ఉధృతి ఎక్కువ కాకుండా నీటిలో కరిగే గంధకం పొడి ఎనభై శాతం డబ్ల్యూపి మూడు గ్రాములు లేదా డైకోఫాల్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఈసీ ఐదు మిల్లీలీటర్లు లేదా అబామెక్టిన్ ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఈసీ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైరోమెసిఫెన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎస్సీ ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.